Hi, welcome back to our channel Hasini Rachapudi. ఇదిగోండి, నేను ఈరోజు బొప్పాయి పండు సులువుగా ఎలా కట్ చేయాలో ఈ వీడియోలో చూద్దాం. మామూలుగా బొప్పాయి జారుతుంది కదా, దానికి పేపర్ వేసుకొని గ్లోవ్స్ వేసుకొని అలా కట్ చేస్తుంటారు. అలా కాకుండా సింపుల్గా ఈ విధంగా కట్ చేయండి. ముందుగా బొప్పాయి పండును తీసుకొని ఇలా చాకుతోటి అటు సైడు ఇటు సైడుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుంటే మనం ప్లేట్ పైన పొడుగ్గా పెట్టుకోవడానికి, అంటే నిలువుగా పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. అలా కట్ చేసుకున్న తర్వాత సైడ్లకు ఉండే స్కిన్ అంతా ఇలా తీసేసుకోవాలి చాకుతోటి. మామూలుగా ఇది కొద్దిగా జారుతుంది, అందుకోసమని ఇలా పెట్టేసుకున్నామంటే జారిపోదు. చూడండి, ఇలా అంతా చుట్టూ కట్ చేసుకోవాలి. ఇలా అయితే చాలా ఈజీగా ఉంటుంది కట్ చేసుకోవడము. అందుకోసమని ఈ ప్రాసెస్లో కట్ చేసుకుంటే బాగుంటుంది. ఇదిగోండి, ఈ విధంగా అంతా కట్ చేసుకోవాలి. చూడండి, అంత పైన స్కిన్ అంతా తీసేసుకున్న తర్వాత ఈ విధంగా చాలా నీట్గా వచ్చింది కదా. ఇప్పుడు దీన్ని మధ్యలోకి కట్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా మధ్యలోకి కట్ చేసుకొని దీంట్లో చిన్న చిన్న సీడ్స్ అలా ఉన్నాయి కదా, అదంతా తీసేసుకోవాలి. స్పూన్ తోటి ఇలా అంతా నీట్గా తీసేసుకోవాలి. అంటే ఈ సీడ్స్ వైట్గా అలా ఉన్నాయి కదా, లోపల స్కిన్ ఉంది కదా, అదంతా తీసేసుకోవాలి. తీసేసుకుంటే నీట్గా ఉంటుంది మనం తినడానికి. పిల్లలకు పెట్టినా కూడా కొద్దిగా నీట్గా ఉంటే బాగా తింటారు ఇష్టంగా. ఇదిగోండి, రెండు ఒప్పల్లో ఇలా తీసేసుకోవాలి. ఇలా తీసేసుకుంటే నీట్గా ఉంటుంది. మనం ఇది చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నా బాగుంటుంది. ఫస్ట్ అలా తీసేసుకున్న తర్వాత మనం స్టార్టింగ్లో మొదలు ఉంటుంది కదా, అంటే దానికి కొమ్మ వచ్చి ఉంటుంది కదా, అది ఇలా తీసేసుకోవాలి. ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. దీన్ని 4 పార్ట్స్ చేస్తున్నాను ఒక్కొక్క పీస్ను, అంటే హాఫ్ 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 కట్ చేసినాం కదా దాన్ని. ఎందుకంటే పిల్లలు చిన్న చిన్నగా ఉంటే కొంచెం తినడానికి ఇష్టపడతారు, అందుకోసం అనేసి. మరి పెద్ద పెద్దగా ఉంటే పిల్లలు కూడా స్పూన్తో తినలేరు కదా, అందుకోసమని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నా. మనకు మన ఇష్టం అండి. ఒకవేళ ఇంకా కొద్దిగా పెద్ద ముక్కలు కావాలంటే పెద్ద పెద్దగా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నాను. ఈ బొప్పాయి పండు హెల్త్కు చాలా మంచిది కదా, లేడీస్కి అయితే మరీ మంచిది. ఈ బొప్పాయి పండు ప్రతిరోజు ఒక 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 పండులో ఒక హాఫ్ పండు తింటే చాలా మంచిది హెల్త్కు. మేమైతే వీక్లీలో కనీసం 4 టైమ్స్ అన్నా ఖచ్చితంగా ఈ బొప్పాయి తింటాము. ఇది చాలా మంచిదండి, ఎవరికైనా చాలా మంచిది హెల్త్కు ఈ బొప్పాయి పండు తినడం వల్ల.
ఇలా అన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే మనకు తినడానికి చాలా ఈజీగా ఉంటుంది, ఇష్టంగా తింటారు పిల్లలు కూడా. నీట్గా ఇలా ఉంటే ముక్కలు. చూస్తున్నారు కదండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోల కోసం Hasini Rachapudi అనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు అందరికీ thank you, thank you for watching. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.